ససరి ససరి సరి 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 రి ప మరి గరి స.
4000 తక్కువ పడ్డా పాపానికి నా దగ్గరనే 40,000 రూపాయలు అప్పు చేసి 40 రోజులకి ఇస్తా అని చెప్పి 4 నెలల నుంచి నన్ను దింపుకుంటాడు.
ఎవడన్నా కష్టపడి ఆస్తులు సంపాదిస్తాడు, కానీ నేను కష్టపడకుండా అప్పులు చేసి ఆస్తులు సంపాదిస్తున్నా. అట్లుంటుంది మనతోటి మరి. ఊరిని అక్క, ఈ నేషన్ చూస్తా అంటే అప్పులు ఇచ్చిన పైసలు అడగకపోయినా వచ్చేటట్టున్నాడుగా. ఏమే బయటికి రా, బయటికి రా, మనం పర్ఫార్మెన్స్ చేసే టైం వచ్చింది, రా రా రా.
పని మీద ఉంటే పర్ఫార్మెన్స్ అంటావేంది?
ఇక్కడ చూడే.
మరి ఇంకెందుకు ఆలస్యం, మన పర్ఫార్మెన్స్తో ఆ పవన్ గారిని పంపించేద్దాం.
పెళ్ళవా పెళ్ళవా, మీ అవ్వ గిట్ల ఎట్లా అనుకోలేదే పెళ్ళవా, నా పెళ్ళవా.
అదంత పని చేస్తుందని నేను అనుకోలేదు మగుడా, నా మగుడా. నాకున్న ఒక్కగానొక్క తల్లికి ఎందుకు ఇంత అన్యాయం చేసినావు దేవుడా, నా దేవుడా.
ఊకో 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 ఊకో, దేవుడు రాసిన రాస్తాను, దేవుడే చెడిపెత్తాడే పెళ్ళవా, నా పెళ్ళవా.
అసలు ఏమైందో చెప్పుర్రి.
మా అవ్వకు
అవ్వకు
నువ్వు ఆయే పెళ్ళవా, నేనైతే జడ్జి లెక్క సుత్తు లేకుండా సూటుగా చెప్తా.
ఇవ్వాలి చెప్పినా నన్ను చూసి చెప్పుర్రి.
అడుగుతుండ కదా, సోది లేకుండా చక్కగా చెప్పు.
అరే పవను, దీని అవ్వలేదు, నువ్వు నడవ రాకురా.
ఉంది
అసలే ఇప్పుడు ఇప్పుడు తయారు చేసుకున్న స్క్రిప్టు ఆయనతో మర్చి పీక్తా.
50 ఏందిరా?
నీకు మ్యాటర్ కావనా జవాబు కావనా
నాకు మ్యాటర్ కావాలి.
చెప్తున్నా మంచిగా నువ్వు.
నువ్వు మంచిగా చెప్పు, మనసు పెట్టింది నేను మంచిగా తింటా. కానీ
మా అత్తరా అదే దీని అవ్వ పొద్దుగాల లేచి ఆకిలు ఉడిచి అలుకు చల్లి దాన్ని కూర్చోరాకుండా కూర్చొని ముగ్గేసి, దాన్ని కూర్చోరాకుండా కూర్చొని ముగ్గేసి ఇంట్లోకి పోతా అంటే పుష్కర పెండమైన కాలేసి సర్రే సర్రే ఎలకల పడుతుందట్రా.
ఏసి ఏసి పోతా అంటే
అయితే నడు విరిగిందట. అర్జెంటుగా ఆపరేషన్ చేసి కిడ్నీలకు కుట్లేయాలట. అర్జెంటుగా ఆపరేషన్ చేసి కిడ్నీలకు కుట్లేయాలట.
అయ్యో దేవుడా, ముసలిదానికి ఎంత కట్టం వచ్చారా?
10 కుట్లు 10 కుట్లు వేయాలట కిడ్నీలకు.
ఆ కట్టాన్ని తలుచుకొని కళ్ళ నుంచి కన్నీళ్ళు కారుతాను.
అరే నువ్వు చెప్పింది ఇందాక నా కళ్ళకి నీళ్ళు కారుతానే ఇంద్రా.
అరే పవను, ఇప్పుడు నువ్వు కాసులు ఇస్తేనే మనందరి కన్నీళ్ళు కారకుండా అవుతాయిరా.
ఇది కాసులా? నా దగ్గర ఒక్క రూపాయలు. ముందుగా నువ్వు ఇచ్చే 40,000 అయితే ఇయ్యి.
నువ్వు ఎంత కఠిన ఆత్మనురా పవను, కష్టాలు నుండి పైసలు అడుగుతావారా?
అరే నీ గురించి ఆలోచిస్తే నేను కట్టాల పాలవుతున్నా కాదురా.
నేను అనలేదా ఈ బక్కొంది గుండె కాదు బండ అని? మన కన్నీళ్ళు మన కట్టమానికి అవసరం లేదు. పా స్టేషన్ పోదాం.
స్టేషన్కా? ఏ స్టేషన్కు? రైల్వే స్టేషన్కా, ఫైర్ స్టేషన్కా? అవి మన ఊళ్ళో లేవు కదా.
పక్కు లే, పోలీస్ స్టేషన్ ఉంది కదా.
పోలీస్ స్టేషనా? ఎందుకు?
నీ మీద కేసు పెట్టి నిన్ను లోపల వేద్దామని, నీ మీద కేసు పెట్టి నిన్ను లోపల వేద్దామని.
ఏది ఇప్పుడు నేనేం చేసినా?
ఏం చేసినావా? కష్టాలలో ఉన్న పైసలు అడుగుతున్నావు కదా.
అగో ఇదేంది?
ఆపదలున్న మా అవ్వ కిడ్నీలకు కుట్లేపిద్దామంటే రూపాయి ఇయ్య అంటావా? దాని కిడ్నీలు వలిసేస్తే దానికి కారణం ఎవరు? నువ్వే కదా. అందుకే నీ మీద కేసు బుక్ చేపిద్దాం అనుకుంటున్నాం.
భలే పాయింట్ కొట్టినవే, చలో పా.
ఏ ఆపురా. అరే ఆపదలు ఉన్నాడు ఆదుకుంటానికి కాదురా నేను పుట్టింది. ఇంతకు ఎంత కావాలా కుట్లకు?
అరే పుట్ల గుండు మందులో కలిపి 50,000 అవుతాయిరా.
50,000. కంతగానం అయితే అరే కుట్లకు?
10 కుట్లు కదరా. ముసల్దానికి తెలుగు, ముసల్దానికి తెలుగు.
ఆగురా ఇస్తాను. ఇగో 50,000.
అనిలు అనిలు.
అరే నువ్వు అడిగిన 50,000 ఇచ్చిన కదా, నువ్వు ఎన్ని కుట్లు నేర్చుకో, కానీ అరే ఒక్క నెలలో మాత్రం తీసుకొచ్చిరా జర.
ఏ సరేరా ఇత్తా,
అరే సరే ఇంకా పాత 40,000 ఎప్పుడు ఇస్తావురా?
రేపు రేపు రాపోరా ఇత్తా.
ఇస్తావా రేపు?
ఇత్తా.
సరేరా.
మన పర్ఫార్మెన్స్ సూపర్ హిట్. పాలపుల్కి.
నీ అవ్వ పాతప్పు వసూలు చేద్దామని అత్తే అత్త కథ చెప్పి నా చేతనే 50,000 ఇప్పించుకున్నాడు. ఛీ, నా బతుకు పాడుగాను. ఏందో ఏందో. నేనే మా అత్తగారింటి కాంచెలు గిక్కచ్చుకొని అప్పులు ఇచ్చుకుంటా బతుకుతా అంటే ఈ kishan గారు నన్ను గిక్కుని బతుకుతాడు. ఏందో ఏందో కుక్కల బతుకు ఒక తీరు.
అవురా పవను, నేను అడిగిన 40,000 ఏమైనాయిరా?
అరే ఇంకా కాలేదురా,
గా kishan గారు 40,000 ఇచ్చేటి ఉన్నాయంటే కదరా, ఇంక ఇయ్యలేదా?
ఆయన దగ్గరికి వెళ్తున్నారా?
మరి ఏమన్నాడు?
ఏమన్నాడు ఎక్కడిరా, నాకే 50,000 బొక్క పెట్టి పంపిండు.
అంటే 40,000 ఇయ్యలే.
ఇచ్చుడు ఎక్కడిరా, అత్త కథ చెప్పి 50,000 అప్పు తీసుకున్న నాకనే. ఈ అత్త కథ ఏందిరా?
అత్త కథ నారా, పాపం kishan అత్త పొద్దుగాల పొద్దుగాల పెండ మీద కాలేసి జర్రన జారిపడ్డదాట రెల్లెలకలా. ఆయనతో నడువిరిగి కిడ్నీలకు బొక్కలు పడ్డాయట. ఆ బొక్కలకు కుట్లేస్తానికి 50,000 కావాలని నాగర ఏడుతా అంటే నా మనసు గారికి పాపం ముసలిది కదా అని చెప్పి ఆయన చేతిలో 50,000 పెట్టేస్తున్నారా. పాపం ముసలిది ఎట్టుంటుందేమో, కుట్టు పడుతుందో పడ.
ఆహా, ఎంత గొప్పనిరా నువ్వు. నీకు మెదడు ఆ తలకాయ లేదురా, గా మోకాళ్ళు ఉన్నది.
ఏంద్రో పుష్కరకు అంత మాట అంటివి?
నిన్ను పులుసుగా ఆరేదా కొట్టాలరా. గా కాల్జారు కింద పడితే నడుము ఇరుగుతుంది కానీ గా కిడ్నీలకు పొక్కలు ఏడబడతాయిరా.
అవురా, నువ్వన్నది నువ్వు వద్దే గారా.
అవురా దేడిది మగ్గ, ఎవడన్నా కిడ్నీలో కుట్లేస్తారా?
ఆడు ఎంత తెలివి కల్లోరా నన్నే బోర్రేసిండు.
నిన్ను బర్రేస్తానికి తెలివి ఉండాల్సిన అవసరం లేదురా బక్క మొక్కపోడా.
అరే నువ్వు నన్ను కించపరుస్తానురా.
ఆ నిన్ను కించపరచగా నెత్తి మీద కిరీటం పెట్టి ఊరేగించమంటావురా. మొదలు ఆ kishan గానికి ఇచ్చిన పైసలు వసూలు చేయి, లేదంటే వాడు నీకు గుండు గీకిచ్చి నామం పెట్టి గాడి మీద ఎక్కిచ్చి ఊరంతా తిప్పుతాడు. రారా పో.
ఏ పారా.
రమేష్ గారు చెప్పింది జరగద్దంటే ముందుగా kishan గారికి ఇచ్చిన పైసలన్నీ వసూలు చేసుకోవాలి. ఎట్లా ఏమో.
మీ అందరికీ గొప్ప శుభవార్త, 25% డిస్కౌంట్తో బంగారం అమ్మబడుతుంది. ఈ ఆఫర్ కేవలం వారం రోజులు మాత్రమే. త్వరపడండి, బంగారం కొనుక్కోండి. అబ్బరా బిడ్డు, ఈ వార్త గిట్ల నా పిల్లం విన్నదే చూసిందే అనుకో, బంగారం కొను కొను నన్ను చంపుతుంది. ముందు ఈ వార్త నా పిల్లం కంటే పడకుండా చూడాలి.
ఓయ్, నీకు ముచ్చట తెలుసా?
ఏముచ్చట్నే, మీ ఇంటి పక్క పంటి కర్రెపోరి మీ తమ్ముడితో లేచింది అదేనా?
అయ్యో నీ ఎటకారంలో నా ఎండు మిరపకాయే, అయ్యో నీ ఎటకారంలో నా ఎండు మిరపకాయే, అది పాత ముచ్చట.
ఓ, మీ అన్న మీ అదినే విడిచిపెట్టి ఇంటి వెనక పుడతాం లేచిపోయాడా? నేను అప్పుడే అనుకున్నా అని వాడకం చూసి మీ కొంప ఎప్పుడో ముస్తాడని. ఓ అది కూడా కాదని, మరి ఆ ముచ్చింది నువ్వే చెప్పే.
టీవీలా యాడ్ చూసిన, బంగారం ధర తగ్గిందట, పా పోయి 3 తులాల బంగారం కొనుకొచ్చుకుందాం.
అవి బంగాళదుంపలు అనుకున్నావు అయే, అట్లా పోయి ఇట్లా కొనుకొచ్చేందుకు బంగారమే బంగారం.
నాకు అవన్నీ తెలియదు, నాకు బంగారం కొంటావా కొనవా?
బంగారం నువ్వే బంగారం లెక్కున్నావు కానీ మళ్ళీ నీకు బంగారం ఎందుకు? ఇగో అసలు దొంగలు పడుతున్నాడు ఊళ్ళే బాగా.
సోప్ వేసింది చాలు, బంగారం కొనే మార్గం ఆలోచించు.
ఇది సోపుల గోడు మానేసింది అనుకుంటా.
ఇవాళ ఎట్లా చేసి kishan గారి దగ్గర పైసలు వసూలు చేయాలి.
ఎవ్వ నిజంగానే బంగాళదుంపలు అయితే అయిపో బంగారం కిల కిల కొనుకొచ్చుకున్నాం. ఇంత పీనికెళ్ళి మళ్ళా తనగా సంకల బ్యాగ్ వేసుకొని bhavani బయటికి రా, బయటికి రా.
ఇంత చెప్పనే బంగారం కొనడానికి బాట దొరకబట్టినావా?
ఆ బాటేశానికి పవన్ గారు సంకల బ్యాగ్ వేసుకుని వస్తాడు, రాయని దండం పెడతా.
అయ్యో మరి స్క్రిప్ట్
అల్లుకపోయి అదే సెట్ అయింది. కానీ
తమ్ముడా, ఓ తమ్ముడా, నువ్వు గిట్ల చేస్తావు అనుకోలేదురా తమ్ముడు. నా తమ్ముడా, నీకెట్లా ధైర్యం వచ్చిందిరా తమ్ముడు, నా తమ్ముడా.
బామ్మర్ది, బామ్మర్ది, నీకు భయపడంత భయం వచ్చిందిరా బామ్మర్ది. ఓ బామ్మర్ది, బామ్మర్ది,
వీళ్ళు మళ్ళా కన్నీళ్ళు కారుతురంటే నా కొంప కేసరి పెట్టినట్టే. ఏదైనా మంచిగా నా పైసలు వసూలు చేసుకొని పోతా.
తమ్ముడా, నా తమ్ముడా, తలంబ్రాలు పోసుకోవాల్సిన నెత్తి మీద పాలాలు పోసుకోవాల్సి వస్తుంది అనుకోలేదురా తమ్ముడు, నా తమ్ముడా.
బామ్మర్ది, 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 ఓరి బామ్మర్దిగా, ఎంత పని చేసిరా బామ్మర్దిగా. నా బామ్మర్ది, నీకు బాల్యాన్ని కొడతాను మంచి దాదిద్దా అనుకున్నా గారా బామ్మర్ది. నా బామ్మర్ది, నువ్వే లేకుండా పోయినావు గారా బామ్మర్ది. నా బామ్మర్ది,
మీ ఏడు పాడుగాను. ఇంతకు అసలు ఎవరికి ఏమైందని ఎడతారు?
మా తమ్ముడు లేడు.
నువ్వు ఆగని చెప్తా. అరే
నువ్వు ఆపరా. నీ డైలాగ్ ఏందో నాకు తెలుసు కానీ ముచ్చట నన్ను సూటిగా చూసుకుంటే చెప్పు.
నీకు నా డైలాగ్ కూడా గుర్తున్నాయారా?
నీ డైలాగ్ ఏం కానువరా, మొత్తం స్క్రిప్ట్ డైలాగులు అన్నీ ఎరికే. అసలు నీ కన్నీళ్ళ కారణం ఏందో చెప్పురా, చెప్పురా.
మా బామ్మర్ది గాడు కాలు దగ్గర బయట పడ్డాడు. ఎలుమో కిరిగి గొడిగిలో వచ్చింది, ఎలుమో కిరిగి గొడిగిలో వచ్చింది. తలిగేలా చిన్న మెదడు చేతికి పెద్ద మెదడు బయట పడ్డది.
మన ఊళ్ళో పీకిడా
పీకిండు సరిగాడికి నరకాడికి మధ్యలో కొట్టుమిట్లాడతాడు.
ఆడు బతికి భూమి మీద పడాలంటే 3 లక్షలు ఖర్చు అవుతాయట, 3 లక్షలు ఖర్చు అవుతాయట.
నార పైసా లేదు, నాకు ఇచ్చే 90,000 ఇస్తే పట్టుకొని పీక్తా.
ఈ 3 లక్షలు కలిపి 3,90,000 రేపు ఇస్తాం రా.
రేపిత్తా మాపిత్తా అనుకుంటా నా గుండు మొత్తం గీక్తారు.
అరే అడిగినా తిత్తే నీ మెడ మీద గుండు ఉంటుంది,
లేకుంటే
గుండు కింద మెడ ఉండదు. చెప్పురా, మెడ కానా గుండు కానా?
అరే నాకు రెండు కావాలరా.
మరి 3 లక్షలు నా చేతిలో పెట్టు.
అరే బెదిరించి మరీ అప్పు తీసుకుని మహా పాపం రా.
అరే అప్పు అయినప్పుడు ఇవ్వకపోతే కూడా నేరం రా.
అరే 3,90,000 రేపు గిట్ల లేదనుకో మంచి కూడా చెప్తున్నా.
రేపటి ముచ్చట ఇప్పుడైంది కానీ ఉండు, నీళ్ళు తీసుకొస్తా.
నాకేం నీళ్ళు. అరే రేపు పైసలు దండం పెడతా.
ఇత్తపో.
ఇస్తావుగా?
ఇత్తపో.
సరే మరా.
ఇత్తపోరా.
ఏందో ఏందో.
ఆఖరికి నీకు ఆ గోదావరిలే కదైతే పోరా.
అప్పిచ్చిన పైసలు వసూలు చేసుకుందాం అనుకుంటే మళ్ళీ నా చేతిని అప్పిప్పించుకున్నారు కదా, ఏం కర్మనేమో. ఛీ, ఎవ బతుకు పాడుగాను. అందరు మంచిగా ఉన్నారు, నా బతుకే గిట్ట పాడైంది.
ఓరి పవను, ఇగరా ఇగరా.
అత్తా నాకు ఏందిరా చెప్పు.
నేను అడిగిన 40,000 ఎవిరా? ఆ kishan గాడు ఇవ్వాల్సిన మొత్తం పైసలు ఇచ్చిండా లేదా?
నువ్వు అడిగిన 40,000 కాలేదు, ఆ kishan గాడు ఇచ్చే పైసలు కూడా ఇయ్యలేదు.
అగో నిన్ను ఇస్తానాడేమో కదా.
ఇత్తా అన్నారా, కానీ పాప మళ్ళీ బామ్మరిది బాయిలో పడ్డాడట. బాయిలో పడితే ఎన్నుబో కిరిగి గొంతులో కూర్చిందట. అందుకే పాపమా అని చెప్పి నేనే 3 లక్షలు అప్పిచ్చేస్తాను.
అయ్యో పాపం, ఇంకో లచ్చ ఎక్కువ ఇచ్చి రాపోయినవురా. ఆ గొంతులు ఇరికిన బొక్కను పొక్లింగ్ పెట్టి తీపించుకోపోనాడు.
ఏ లేవురా, ఉంటే మా ఇచ్చేత్త కావచ్చు, ఆ పొక్లిని ఖర్చు కానీ అవుతుండే. పాపం ఏం చేద్దాం.
అబ్బా పవన్గా, నీకు మెదడు మోకాలల్లా కాదురా, బొత్తిలకే లేదురా.
అయ్యో ఎందుకురా అంత మాట అంటివి?
మాట కాదురా, నిన్ను మాటేసి మట్టు పెట్టాలి. అసలు ఆ kishan గానికి బామ్మర్దే లేడు, అసొంటిది వాడు బాయిలు ఎట్లా పడతాడు? ఆయన ఎన్ను బొక్కిరిగి ఆయన గొంతులు ఎట్లా గుచ్చుకుంటుందిరా? ఆయన ఎన్ను బొక్కిరిగి ఆయన గొంతులు ఎట్లా గుచ్చుకుంటుందిరా?
ఏంది బామ్మరిది లేడా?
నువ్వు ఇంత ఎర్రి బాగులోని కాబట్టి వాడు నీకు మంచిగా ఐసేసి నైస్గా పైసలు గుంజుతాడరా నీ దగ్గర.
అట్లా ఆగురా, ఇప్పుడే అందరికి నా 3,90,000 వసూలు చేసుకుని అత్త.
పోరా పో, ఈసారి 3 లక్షలు కాదు 6 లక్షలు గుంజుతాడు పోరా.
అరే మరి నా 3.90 ఎట్లరా?
పీకినట్టే అన్ని మూసుకొని ఇంటికోరా.
ఏంది?
ఆయనకి అప్పు ఇచ్చి ఇచ్చి నేను ఇంకోళ్ళని అప్పు అడిగే స్థాయికి పడిపోయినరా.
అరే మరి నా స్థాయి ఏంటిదిరా?
అడిగంటినట్టే ఆయురు కాకముందు ఇంటికోరా.
ఆగురా.
లీలా.